ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. ఆషాఢ మాసంలో నిష్ఠగా ఈ పూజలు చేయండి, మీరే కుబేరులు. ఆషాఢ మాసం రానే వచ్చింది. ఆషాఢ మాసానికి హిందూ క్యాలెండర్లో ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. ఆషాఢ మాసం ఈ సంవత్సరం జూలై 6వ తేదీ నుండి ప్రారంభమవుతుంది. ఆషాఢ మాసానికి హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసం అత్యధికంగా దైవ ఆరాధనకు ప్రాధాన్యత ఇవ్వబడింది. ఇక ఈ మాసంలోనే వారాహి నవరాత్రులు, కర్ణాటక సంక్రాంతి, జగన్నాథుడి రథయాత్ర, దేవశయన ఏకాదశి వంటి అతి ముఖ్యమైన పండుగలు వస్తాయి. ఆషాఢ పూజలతో కుబేరులు అవుతారు. ఇంత ప్రత్యేక ప్రాధాన్యత ఉన్న ఆషాఢ మాసంలో కొన్ని రకాల పూజలను చేయడం మిమ్మల్ని కుబేరులను చేస్తుంది. ముఖ్యంగా ఈ మాసంలో వచ్చే వారాహిదేవి నవరాత్రులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తే ఖచ్చితంగా సంపన్నులు అవుతారని చెబుతారు. అంతేకాదు, ఆషాఢ మాసం అనేది గ్రామ దేవతలకు కూడా ఎంతో ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా గ్రామ దేవతలకు ఈ మాసంలో బోనాలను నిర్వహిస్తారు. గ్రామ దేవతలకు మొక్కులు చెల్లించుకోవాల్సిన వారు ఆషాఢ మాసంలోనే గ్రామ దేవతలకు మొక్కులు చెల్లించుకుంటారు. గ్రామ దేవతలను చాలా శక్తివంతమైన దేవతలుగా పరిగణిస్తూ కుటుంబాన్ని కాపాడాలని ప్రతి ఒక్కరూ ఆషాఢ మాసంలో గ్రామ దేవతలను పూజిస్తారు. ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, ముత్యాలమ్మ, పెద్దమ్మ, పోలేరమ్మ వంటి అనేక మంది గ్రామ దేవతలకు ఆషాఢ మాసంలో మన పూర్వీకుల నుండి వస్తున్న ఆచారాల మేరకు పూజాధికారాలు నిర్వహిస్తే మంచి జరుగుతుంది. ఆషాఢ మాసంలో ఈ పనులు చేయాలి, సత్ఫలితాలు. అంతేకాదు, ఆషాఢ మాసంలో నది స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. సమీపంలో ఉన్న నదిలో కానీ తాటకంలో కానీ స్నానం చేస్తే శ్రీ మహావిష్ణువుని నిష్ఠతో పూజించి గోవులకు గడ్డి తినిపిస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఆషాఢ మాసంలో ముఖ్యంగా అమ్మవారిని ఆరాధించడం, అమ్మవారికి పూజలు చేయడం కూడా సత్ఫలితాలను ఇస్తాయని చెబుతారు. ఆషాఢ మాసంలో దానాలు చేయడం కూడా శుభ ఫలితాలను ఇస్తాయి. నియమ నిష్ఠలతో పూజిస్తే మీరే కుబేరులు. ఈ మాసంలో పేదవారికి, బ్రాహ్మణులకు వస్త్రదానం, అన్నదానం వంటివి నిర్వహించినట్లయితే ధనయోగం కలుగుతుందని పెద్దలు చెబుతారు. గోసేవ చేయడం, దాన ధర్మాలు చేయడం ఈ మాసంలో చేస్తే మంచిదని చెబుతున్నారు. అంతేకాదు, ఆషాఢ మాసంలో పుణ్యక్షేత్రాలను సందర్శించడం కూడా మంచిదని, కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చెబుతున్నారు. కనుక ఆషాఢ మాసంలో గ్రామ దేవతలకు, వారాహి అమ్మవారిని, శ్రీ మహావిష్ణువుని నియమ నిష్ఠలతో పూజిస్తే ఖచ్చితంగా కుబేరులు అవుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.